అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా పురీ జగన్నాథ దేవాలయ అద్భుతాలు విన్నారా? ఇవాళ మనం ఆ దేవాలయంలో దాగి ఉన్న ఆరు రహస్యాలను తెలుసుకుందాం. మొదటి రహస్యం, గాలికి విరుద్ధంగా ఎగిరే పతాకం. జగన్నాథ దేవాలయ గోపురంపై ఉన్న పతాకం ఎప్పుడూ గాలి దిశకు విరుద్ధంగా ఎగురుతుంది. ఎదురుగాలి వీసినా పతాకం గాలి దిశలో కాదు, వ్యతిరేకంగా ఎగురుతుంది. ఇది ఇప్పటి వరకు శాస్త్రజ్ఞులు కూడా వివరించలేకపోయిన ఒక మిస్టరీ. అదే కాదు, ప్రతిరోజు పూజారి ఆ గోపురంపైకి ఎక్కి కొత్త పతాకం కట్టి వస్తారు, లిఫ్ట్ లేకుండా, సేఫ్టీ గేర్ లేకుండా. రెండవ రహస్యం, సుదర్శన చక్రం. గోపురంపై ఉన్న సుదర్శన చక్రం ఎక్కడి నుండి చూసినా నీకు ఒకే రకంగా కనిపిస్తుంది. ఏ దిశ నుంచి దేవాలయాన్ని చూసా ఆ చక్రం నిన్ను ఎదురు చూస్తున్నట్టే ఉంటుంది. ఇది ఒక ఆప్టికల్ మిస్టరీ, కానీ ఇంజనీరింగ్లో కూడా ఎవరూ దీన్ని పూర్తిగా వివరించలేకపోయారు. మూడవ రహస్యం, మహాప్రసాదం. జగన్నాథ ఆలయంలో ఆహారం సెవెన్ మట్టి పాత్రల్లో వండుతారు. ఒక్కటి మీద ఒక్కటి ఇలా వరుసగా పెడతారు. వీటిని ఒకే మంట మీద వంట చేస్తారు. కానీ ఆశ్చర్యంగా పైన ఉన్న పాత్రలోని ఆహారం ముందుగా ఉడుకుతుంది, తరువాత క్రిందివి. ఇది కూడా ఎవరికీ అర్థం కాలేదు. నాలుగవ రహస్యం, గాలి నీటి ప్రవాహం. సాధారణంగా సముద్ర తీరంలో ఉన్న ప్రదేశాల్లో సముద్రం నుంచి గాలి భూమి వైపు వీస్తుంది. కానీ పురీ నగరంలో అది విపరీతంగా ఉంటుంది. పగలంతా గాలి భూమి నుంచి సముద్రం వైపు, రాత్రి సముద్రం నుంచి భూమి వైపు వీస్తుంది. ఇది ప్రపంచంలో చాలా అరుదైన ఫినామినన్. ఐదవ రహస్యం, దేవాలయ నీడ కనిపించదు. మధ్యాహ్న సమయంలో సూర్యుడు నేరుగా మీద ఉంటాడు కాబట్టి దేవాలయ నీడ కనిపించకపోవడం సాధారణమనుకుంటారు. కానీ జగన్నాథ ఆలయం ప్రత్యేకం. ఏ సమయంలోనైనా దాని నీడ పూర్తిగా నేలమీద పడదు. ఇది దేవుడి అద్భుతం అని భక్తులు నమ్ముతారు. ఆరవ రహస్యం, రథయాత్ర. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్రలో భగవంతుడు స్వయంగా రథం కదిలిస్తాడు అని నమ్మకం ఉంది. వేల మంది లాగినా మొదట రథం కదలదు. ఆ తర్వాత ఒక క్షణంలో స్వయంగా కదిలిపోతుంది. అదే జగన్నాథ శక్తి అని అంటారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.